సత్యసుందర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ మెడిసిటీ ఆసుపత్రి సహకారంతో రెండో ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతం. సత్యసుందర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ఠాకూర్ గోపాల్ సింగ్ నాయకత్వంలో నిర్వహించిన రెండో ఉచిత మెగా వైద్య శిబిరం జనవరి 5, 6 తేదీలో చుడి బజార్లోని సనాతన ధర్మభవన్లో మెడిసిటీ ఆసుపత్రి సహకారంతో ఘనంగా సాగింది. ఈ శిబిరం ద్వారా నగరంలోని పేద, మధ్యతరగతి ప్రజలకు విస్తృత వైద్య సేవలు అందాయి. 2 రోజుల పాటు జరిగిన ఈ వైద్య శిబిరానికి స్థానిక ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. మొదటి రోజే 1000 మందికి పైగా హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్య సేవలను ప్రజల దగ్గర తీసుకెళ్లాలనే లక్ష్యంతో చేపట్టిన ఈ కార్యక్రమం విశేష విజయాన్ని సాధించింది. సమావేశాన్ని ఉద్దేశించి మెడిసిటీ ఆసుపత్రుల సీఈఓ ఇనీష్ మార్చెంట్ మాట్లాడారు. అందరికీ అందుబాటులో ఉండే వైద్య సేవల ప్రాధాన్యాన్ని వివరించారు. శిబిరంలో గుర్తించిన రోగులకు సమగ్ర వైద్య నిర్ధారణ, శస్త్రచికిత్స సేవలు అందించేందుకు మెడిసిటీ ఆసుపత్రి పూర్తి సహకారం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. సత్యసుందర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ఠాకూర్ గోపాల్ సింగ్ మాట్లాడుతూ,
చుడి బజార్, బేగం బజార్లో ఉన్న సనాతన్ ధర్మ్ భవన్లో జరుగుతుందండి. ఇది ఈ రోజు, రేపు 2 డేస్ ఉంటుందండి, 5th and 6th. Places Chudi Bazaar, Begum Bazar, Sanatan Dharam Bhavan. Thank you.
Sir, ఫ్యూచర్‌లో ఏమన్నా ఇట్లాంటి
మేము యాక్చువల్లీగా సత్యసుందర్ helping hand foundations, they are more into education as well as health అండి. Every year more than 10,000 school bags, books and stationeries is been distributed to the people or children, those who are need of books and bags, plus medical camp. Yearly two medical camp జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మేలో జరిగింది ఫస్ట్ మెగా మెడికల్ క్యాంప్. ఇప్పుడు మళ్ళీ జనవరిలో చేసాము. Must again next after 6 months మేము మళ్ళీ ఇంకో మెడికల్ క్యాంప్ చేస్తామండి.
సార్, ఈ 2 టైమ్స్ కూడా మీరు మెడిసిటీ తోటే టై అప్ అయ్యారు కదా!
మెడిసిటీతో టైఅప్, మెడిసిటీ ఎందుకు టైఅప్ చేయాలంటే మెడిసిటీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. Plus they have got good scenes of doctors and we have got nice tie-ups with them. So మా గురించి మా ఫౌండేషన్తో పాటు మెడిసిటీతో ఎంత కొలాబరేషన్ ఉందంటే, మేము చెప్పిన దానికి మెడిసిటీ వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. Medicity CEO Inish Merchant is directly in contact with us, in touch with us. So మా దగ్గర నుంచి వెళ్ళిన ప్రతి పేషెంట్కి స్పెషల్ కేర్గా చూసి, ట్రీట్మెంట్ చేసి రిటర్న్ పంపిస్తున్నారు.
అండ్ సత్యసుందర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నుంచి ఇంకా ఏం యాక్టివిటీస్ జరగబోతున్నాయి?
ఇప్పుడు దాకా మేమైతే అండి, we're doing every day about 200 people food distribution, 100 at Basavatarakam, 100 at Niloufer అండి. Plus every year books distribution జరుగుతుంది, 10,000 బుక్స్ అండి in around Hyderabad for all government schools from lower primary to higher education, plus medical camp. ఫ్యూచర్లో whatever permits to us, we are trying to do. మాది ఏంటంటే मतलब समाज सेवा करने के लिए है. We want to do social service and we are trying to do it whatever the ways and means and possible, and everything is through Gopal Singh Thakur.
Done.